హాయ్, నేను మీ Naveen, my gold work app founder and CEO. ముందుగా మీ అందరికీ శుభోదయం. అలాగే ఆ విశ్వకర్మ భగవాను ఆశీస్సులు మీపై ఉండుగాక, మీ వ్యాపారంలో శుభం కలుగుగాక. ఈరోజు తేదీ 22/11/2024. ఈరోజు గోల్డ్ రేట్ అప్డేట్ ఎలాగా ఉందో చూద్దాం. ముందుగా మీ అందరికీ సూచన, ఇది ఎలాంటి ట్రేడింగ్ ప్లాట్ఫామ్కి ఉపయోగపడే డేటా కాదు. మాకు ఎలాంటి సెబీ నుంచి కానీ లైసెన్సెస్ కానీ మాకు ఏమీ లేవు. దయచేసి కేవలం ఇది మన స్వర్ణకారుల కోసం గోల్డ్ రేట్ అప్డేట్ మీ ముందర తీసుకొచ్చాం. My gold work app అనేది ఎప్పుడు స్వర్ణకారుల నిరంతర అభివృద్ధి కోసం మాత్రమే my gold work app ఎప్పుడు పనిచేస్తుంది. అందులోని భాగంగానే మీకు డైలీ నిరంతరమైన డైలీ అప్డేట్స్ మీ ముందర తీసుకొచ్చాం. My gold work app మన విశ్వకర్మలోని స్వర్ణకారుల అభ్యున్నతి కోసం తయారు చేసబడ్డ యాప్. అది చాలా అద్భుతమైన యాప్. మీ కస్టమర్స్కి మీరు ఆర్నమెంట్ వేసుకొని చూపించే టెక్నాలజీ దాంట్లో ఉంది. అలాగే కస్టమర్స్ యొక్క డిజైన్ కూడా మన యాప్లో అప్లోడ్ చేసి కస్టమర్కి ట్రై ఆప్షన్ ఇవ్వచ్చు. అలాగే కస్టమర్స్కి వాట్సాప్లో డిజైన్ షేర్ చేస్తూ వాళ్ళ ఇంట్లోనే మనం ట్రై ఆప్షన్ ఇవ్వచ్చు. ఇలాంటి అద్భుతమైన ఫీచర్స్ ఇంకా మరెన్నో ఫీచర్స్ ఉన్నాయి. వాటన్నిటిని తెలుసుకోవడానికి కోసం మీరు 9160591699 నెంబర్ పైన కాల్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో ఉన్న my gold work app link ద్వారా my gold work యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ప్లే స్టోర్కి వెళ్ళి my gold work అనే యాప్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. కేవలం మా యొక్క తపన, మా యొక్క ఆలోచన స్వర్ణకారుల అభివృద్ధి అత్యున్నతమైన స్థాయిలో ఉండాలన్న ఆలోచనతో కార్పొరేట్ షాపులు ధీటుగా మన స్వర్ణకారులు నిలబడాలన్నదే మా యొక్క ఆలోచన. అందుకోసమే నిరంతరం మీ గురించి ఆలోచిస్తాం. ఇది గోల్డ్ రేట్ అప్డేట్ అనేది చాలా ఎక్స్పెన్సివ్తో కూడుకున్న పని, చాలా ఖర్చుతో కూడుకున్న పని. కానీ నేను మీ అందరి కోసం మా యొక్క టీము, నాకున్న అనుభవం, మా యొక్క టీం ద్వారా నిరంతరం మీకు మంచి గోల్డ్ రేట్ అప్డేట్ ఇవ్వడం, కరెక్ట్ ఎగ్జాక్ట్లీ రేట్ ఎలా ఉండబోతుంది, మార్కెట్ సిచ్యువేషన్ ఏముండకపోతుంది, ఎలా ఉండబోతుంది, ప్రతి ఒక్క అంశాన్ని చాలా క్షుణ్ణంగా మేము పరిశీలించి డైలీ ఉదయం మీకోసం ఈ గోల్డ్ రేట్ అప్డేట్ తీసుకొచ్చాము. మా శ్రమ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మాకు ఉత్సాహంలాగా అనిపిస్తుంది. మీ ప్రతి ఒక్క లైక్ మాకు ఉత్సాహంలా అనిపిస్తుంది. మరింత వీడియో చేద్దాం, మంచిగా మనం గోల్డ్ రేట్ అప్డేట్స్ని చాలా మంచిగా మేము ఉత్సాహంగా పనిచేసే అవకాశం మీరు ఇచ్చినట్టు అవుతుంది. దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే చాలా మందికి చాలా రకాల వీడియోస్ చాలా గ్రూపుల్లో షేర్ చేస్తారు. ఇది చాలా ఇన్ఫర్మేషన్ వాల్యుబుల్ వీడియో. దయచేసి ప్రతి ఒక్క గ్రూప్లో మన వీడియోను షేర్ చేయండి. సాధ్యమైనంత వరకు ప్రతి ఒక్క స్వర్ణకారుడు గోల్డ్ రేట్ అప్డేట్ తెలుసుకునే అవకాశం మీరు ఇస్తారని నేను కోరుకుంటున్నాను. అలాగే ముందుగా వెళ్దాం. ఈ రోజు మనం డాలర్ ప్రైస్ అప్డేట్ ఎలా ఉంటుందో చూద్దాం. డాలర్ వచ్చేసి హై ప్రైస్ వచ్చేసి $2,682 వద్దల హై ప్రైస్ తీసుకొని లోయెస్ట్ ప్రైస్ $2,675 వరకు వచ్చి క్లోజింగ్ వచ్చేసి 2,679 దగ్గర క్లోజ్ అయ్యే అవకాశం మనకు కనిపిస్తుంది. అలాగే సిల్వర్ అప్డేట్ ఏందో చూస్తుంటే ఓపెనింగ్ వచ్చేసి 90,280 వద్ద ఓపెనింగ్ అయ్యి హై పాయింట్ 90,927 వరకు హై పాయింట్ వరకు వెళ్ళి లో ప్రైస్ 89,374 దగ్గర లో పాయింట్ తీసుకొని క్లోజింగ్ వచ్చేసి 89,925 దగ్గర క్లోజింగ్ తీసుకునే అవకాశం ఉంది. అలాగే గోల్డ్ రేట్ అప్డేట్ చూస్తుంటే ఓపెనింగ్ వచ్చేసి 76,225 MCX price, highest price వచ్చేసి 76,765 దగ్గర హై పాయింట్ టచ్ అయ్యి లో పాయింట్ వచ్చేసి 76,119 దగ్గర లో పాయింట్ తీసుకొని 76,693 దగ్గర క్లోజింగ్ అయ్యే అవకాశం ఉంది. ఇవి కేవలం MCX gold rate updates మాత్రమే. నిరంతరం my gold work app స్వర్ణకారుల అభివృద్ధి కోసమే ఆలోచిస్తుంది. అందులోని భాగంగానే డైలీ గోల్డ్ రేట్ అప్డేట్ మీ ముందు తీసుకొచ్చాం. మరొకసారి చెప్తున్నాను, మా శ్రమను మీరు గుర్తించినట్టయితే మాకు ఒక లైక్ వేయండి, మా ఉత్సాహం వస్తుంది. అలాగే 10 మందికి షేర్ చేయండి, మీకు చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ 10 మందికి షేర్ చేసిన తృప్తి మీకు ఉంటుంది. ఒక్కసారి మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మాకు కూడా ప్రోత్సాహం లభిస్తుంది. Thank you everyone.